బుల్లితెర ప్రేక్షకులను దశాబ్దానికి పైగా అలరిస్తున్న కామెడీ షో జబర్దస్త్. ఈ షో ద్వారా ఎంతోమంది ఆర్టిస్టులు సెలబ్రిటీలుగా, హీరోలుగా, స్టార్ నటులుగా, స్టార్ యాంకర్లుగా మారిన సంగతి తెలిసిందే. ఇక చిన్న ఆర్టిస్టులకు కూడా మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది షో. 2013లో ప్రారంభమైన ఈ షో ఇప్పటికి 12 ఏళ్లుగా తెలుగు టీవీ ఆడియన్స్ను నిర్విరామంగా అలరిస్తూనే వస్తుంది. అయితే ఈ షో ద్వారా తన్మయి టెలివిజన్ ప్రేక్షకుల్ని అలరించింది. జబర్దస్త్ తన్మయిగా గుర్తుండిపోయింది. పలు ఎపిసోడ్స్లో మెరిసి తనదైన శైలిలో ఆకట్టుకుంది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రాన్స్జెండర్గా తన్మయి జబర్దస్త్లో అవకాశం అందుకుంది. తన ప్రతిభతో ప్రేక్షకుల్ని అలరించింది. 1995లో హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన తన్మయి తను ట్రాన్స్గా మారిన తర్వాత సినీ ఇండస్ట్రీలోకి రావాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇదే సమయంలో పలు మూవీస్లో నటించింది. వర్జిన్ స్టోరీస్తో పాటు పలు చిత్రాల్లో నటించింది. అలాగే ఆర్టిస్ట్గా, కామెడీ ఆర్టిస్ట్గా పలు షోలో మెరిచింది. జబర్దస్త్ కామెడీ షోతో పాటు జీ తెలుగులో వచ్చిన అదిరింది షోలోనూ కనిపించింది. ఇక popular reality game show Bigg Boss Telugu season 7లో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి అవకాశం దగ్గర దాకా వచ్చి చేజారిపోయింది. ఇలా తన సినీ జర్నీని సాగించింది. అయితే ఈ క్రమంలో తనకు ఇండస్ట్రీలోని పలువురు పెద్ద స్థాయిలో ఉన్న నీచపు సెలబ్రిటీల నుంచి తనకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానని రీసెంట్ ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చింది. తన కుటుంబ సమస్యల్లో ఉన్న సమయంలో ఓ ప్రముఖ వ్యక్తి తనను దారుణంగా ఆడుకున్నాడని తన్మయ్ కామెంట్ చేయడం షాకింగ్గా మారింది. ఇంటర్వ్యూలో తన్మయ్ మాట్లాడుతూ, నాకు కుటుంబంలో సమస్యలు మొదలయ్యాయి. మా నాన్న, అమ్మ ఇద్దరు అనారోగ్య సమస్యల్లో ఉన్నారు. అదే సమయంలో నన్ను ఇండస్ట్రీలోని ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి తనతోనే ఉండాలని పిలిచినప్పుడల్లా వెళ్ళాలని బెదిరించేవాడు. వినకపోతే కొట్టేవాడు. నానా రకాలుగా తిట్టడం, వేధించాడు. ఈ నా ట్రాన్స్ఫార్మ్ గురించి అప్పటికి ఇంట్లో తెలియదు. నాకు డబ్బులు అవసరం పడి వాళ్ళతో ఉండాల్సి వచ్చింది. ఇక నన్ను కొట్టడం, చేయి చేసుకోవడమే కాకుండా ఇండస్ట్రీలోనే కాకుండా చేస్తామని బెదిరించేవాడు. ఇక ఇప్పుడైతే నాకు ఎలాంటి లవ్ రిలేషన్షిప్ లేదు. నాకున్న లక్ష్యం కూడా ఒక్కటే. నేను బతికి ఉన్నంత వరకు నా కుటుంబం ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకుంటాను. ఇక మా ఇంట్లో మా అన్నయ్యనే అన్నీ చూసుకుంటున్నారు. నన్ను చిన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకున్నాడు. నేను ట్రాన్స్ మారానని కాస్త మా అన్నయ్యకు కోపం ఉండొచ్చు, కానీ బయటపడడు. ఇప్పుడు నాకు జబర్దస్త్ పేరు ఉండడంతో ప్రస్తుతం అన్నీ అలా సర్దుకున్నాయి. ఇక ఒక సమయంలో నాకు యాక్సిడెంట్ అయ్యింది. చనిపోయేదాన్ని బతికాను. అప్పుడు ఎవరు నన్ను పట్టించుకోలేదు. ఇమ్మాన్యుయల్ నూకరాజు నాకు సహకారంగా ఉన్నారంటూ చెప్పుకొచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.